Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is and passion. నేను మీ సుధా. ఇంకా నా సంక్రాంతి క్లీనింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా చూస్తున్నారు కదా, అందులో ఇదైతే లాస్ట్ అనమాట. అంటే కిచెన్ క్లీనింగ్ అనమాట ఇదైతేను. సో ఇంకా కిచెన్ అంటే ఎంత పని ఉంటుందో మీ అందరికీ కూడా తెలిసిందే కదా. కానీ నేనైతే కంప్లీట్గా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట నా క్లీనింగ్స్ తోటి అయితేను. నా రొటీన్కి అంతా కూడా పూర్తిగా డిఫరెంట్ అనమాట ఈ డేస్ అనేవి. ఈ సంక్రాంతి గురించి నేను చేసుకునే క్లీనింగ్ డేస్ అనేవి చాలా బాగా నచ్చినాయి నాకైతేను. ఇంకా కంప్లీట్గా ఇన్వాల్వ్ అయిపోయాను అనమాట నా పనుల్లో అయితేను. కంప్లీట్గా బిజీ బిజీ అనమాట. వన్ వీక్ అంతా కూడా చాలా అంటే చాలా కష్టపడ్డాను, కానీ ఇష్టంగా చేసుకున్నాను అనమాట ఈ క్లీనింగ్స్ అన్నీ కూడాను. ఇంకా మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? మంచిగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారా? పిల్లలకి హాలిడేస్ అయితే ఇచ్చేసారు కదా, అట్లాగే మా ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చారా? ఇవన్నీ కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఇంకో మొదలు పెట్టాను అనమాట కిచెన్ క్లీనింగ్ అయితే. నేను పైన నుంచి కిందకి చక్కగా బూజులన్నీ దులిపేశాను. ఇంకా కిచెన్ అయితే ఎంత వర్క్ ఉంటుందండి, ప్రతి మూల కూడా కిచెన్ అయితే మంచి వర్క్ ఉంటుందన్నమాట. నాకైతే నేను కొన్ని కొన్ని డెకర్ ఎక్కువగా పెట్టుకున్నాను అనమాట, షెల్ఫ్స్ ఇవన్నీ కూడాను. సో అన్నీ కూడా బయట కనిపించేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. సో కొన్ని కొన్ని కార్నర్స్ వాటర్ క్లీనింగ్ అయితే ఎక్కువగా ఉంది. అట్లాగే డీప్ క్లీనింగ్ అంటే షెల్ఫ్స్ క్లీనింగ్ అయితే బాగా పెట్టుకున్నాను అనమాట. ఈ షెల్ఫ్స్ అన్నీ కూడా మంచిగా మనకి వాటర్ పెట్టి లిక్విడ్ పెట్టి మంచిగా నేను మా హెల్పర్ కలిసి క్లీనింగ్ అయితే చేసుకున్నాను అనమాట. అవన్నీ కూడా ఈ వ్లాగ్లో చూసేస్తారు మీరు. ముందుగా ఏంటంటే కౌంటర్ టాప్ అట్లాగే నాకు కిచెన్లో ఉన్న సామాన్లన్నీ కూడా తీసి మంచిగా క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇవి బయటకు కనిపించేవి అనమాట. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాల్సినవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇక్కడైతే నేను కౌంటర్ టాప్లో ఉన్న మైక్రోవేవ్ స్టాండ్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుని, ఇంకా అట్లాగే అక్కడ ఉన్న హ్యాంగ్ చేసిన కప్స్ అని కానీ కార్నర్ షెల్ఫ్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కడ ఏ దుమ్ము ఉందో ఎక్కడ ఏ బూజు ఉందో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి తీస్తూ దులుపుకుంటూ వచ్చాను అనమాట. నేనైతే బాగా ఇన్వాల్వ్ అయ్యానండి నా పనుల్లో అయితే, ముఖ్య ఈ సంక్రాంతి పనుల్లో అయితేను. సంక్రాంతి ముందు వరకు కూడా చలి అనుకుంటూ పక్కన కూర్చున్న దాన్ని ఈ సంక్రాంతికి అయితే చలి అంతా కూడా పక్కన పెట్టేసి ఇంకా నిజానికి అవన్నీ గుర్తుకు రాలేదన్నమాట. ఎటువంటి మనకి ఆలోచనలు లేకుండా కంప్లీట్గా మంచిగా ఇన్వాల్వ్ అయ్యి నా ఇంటిని చక్కగా అందంగా చేసుకోవాలని, శుభ్రం చేసుకోవాలని, ఇంటిని మంచి కొత్త లుక్తో తీసుకురావాలని అయితే సంక్రాంతి పండుగ కోసం మొత్తం వర్క్ అంతా కూడా చేసుకుని వచ్చాను అనమాట. ప్రతిరోజు కూడా ఒక్కొక్క క్లీనింగ్ చేసుకుంటూ ఒక్కొక్క గది క్లీనింగ్ చేసుకుంటూ మొత్తానికైతే సంక్రాంతి క్లీనింగ్ అయితే కంప్లీట్ చేశాను అనమాట కిచెన్ తోటి అయితేను. అంటే ఏంటంటే ఒక యుద్ధమైన అనమాట కిచెన్లో నేను చేసింది అయితేను. సో అంత వర్క్ అనేది ఉంది. యాజ్ యూజువల్ ఇది ఎంత పండుగ అంటే మాత్రం మామూలే కదా అందరికీ, ఎవరింట్లోనైనా సరే. మామూలు క్లీనింగ్ కంటే రొటీన్ కంటే కాస్తంత డీప్ క్లీన్ అనేది అందరి ఇంట్లో కూడా చేసుకుంటూ ఉంటాం, ముఖ్యంగా ఈ పెద్ద పండుగ సంక్రాంతి నాడైతేను. సో ఇది వచ్చేసి కార్నర్ షెల్ఫ్లో నేనైతే ఒక హ్యాంగర్ అనేది పెట్టించుకున్నాను కదా, ఇట్లాంటి డెకర్కి సంబంధించిన కప్స్ అని కానీ ఇటువంటివన్నీ కూడా హ్యాంగ్ చేసుకోవడానికి. సో అక్కడ పెట్టినవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. అట్లాగా కార్నర్ షెల్ఫ్ కూడా క్లీన్ చేశాను, మీకు చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి కిటికీ అనమాట, మా వంటగదిలో ఉండే చిన్న కిటికీ. సో దాన్ని కూడా మంచిగా క్లీనింగ్ చేసేసుకున్నాను, క్లాత్ అట్లాగా ఓ బ్రష్ రెండు పట్టుకుని కూడాను. అండ్ ఇదేనమాట, ఇది వచ్చేసి నేను ఇక్కడ పెట్టుకున్న చిన్న డెకర్కి సంబంధించినవి అనమాట, ఫ్లోటింగ్ షెల్ఫ్స్ అనేవి ఉంటాయి. సో నాకు ఈ ప్లేస్ అనేది చాలా ఇష్టం అనమాట. రెండు షెల్ఫ్స్లో పెట్టుకున్నాను నేను డెకర్ సామాన్లన్నీ కూడా, నాకు ప్రతిదీ కూడా చాలా ఇష్టంగా చేసుకున్నది అనమాట ఆ ఏరియా అంతా కూడాను. సో దాంట్లో ఉన్న ప్రతి ఐటెం కూడా తీసి మంచిగా దాన్ని ఒకసారి తుడిచేసుకుని మళ్ళీ అక్కడ అక్కడ పెట్టేశాను అనమాట. అండ్ దీనికి ఇది వచ్చేసి ఇది వచ్చేసి స్నాక్స్ ఏరియా అనమాట. పెద్ద బాక్స్లో వచ్చేసి స్నాక్స్, అండ్ ఈ పక్కన రెండు కూడా బ్రేక్ఫాస్ట్కి సంబంధించిన మా వారు అనమాట, ఆ రెండు బాక్సులు కూడాను. అండ్ అక్కడ ఉన్న మొత్తం టేబుల్ అట్లాగే స్విచ్ బోర్డు ఇవన్నీ కూడా మంచిగా తుడిచేసుకున్నాను అనమాట. అండ్ ఇలాగనమాట కనిపించిన మీకు వస్తువులన్నీ కూడా ఇట్లాగా నాకు ఎదురుకుండా వంటగదిలో ఉన్న వస్తువులన్నీ కూడా తుడుచుకు మొత్తానికి అయితే దుమ్ము అన్నీ కూడా తీసేసి అన్నీ తుడుచుకుని వచ్చిన తర్వాత కింద ఫ్లోర్ అంతా కూడా తుడుచుకుని ఒకసారి మాప్ పెట్టేసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి కిచెన్లో క్లీనింగ్లో పార్ట్ అనమాట, అంతే. అంతేగాని క్లీనింగ్ మాత్రం ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇంకా చాలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు షెల్ఫ్ అనమాట. ఇప్పుడు నేను షెల్ఫ్ అనేది అంటే కిచెన్లో ఉన్న షెల్ఫ్ అనేది క్లీన్ చేసుకోవాలి. అందులో ఉన్న డస్ట్ ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి కాబట్టి అందులో ఉన్న డబ్బాలన్నీ కూడా బయటకు తీసాను. నేను చాలా మినిమల్గా అంటే మినిమల్గానే వాడతాను అనమాట. అవసరానికి సంబంధించినవి మాత్రమే నేను కిచెన్లో పెట్టుకుంటాను. అంటే ఏంటంటే ఈ డబ్బాలు అనమాట మెయిన్గానే ఉన్నాయి కదా అని చెప్పేసి అన్నీ పేర్చుకుని వెళ్ళిపోవడం, డబ్బాలను ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోవడం, ఒకదాని పక్కన ఒకటి పక్క పక్కన ఉన్న డబ్బాలన్నీ వాడడం అనేది అస్సలు జరగదు అనమాట. చాలా మినిమల్గా కొన్నే కొన్ని డబ్బాలు ఉంటాయి, అవి కూడా ఈ పండగ టైంలో తీసే మాత్రమే నేను క్లీన్ చేస్తూ ఉంటాను. అట్లాగే మామూలుగా ఎప్పుడైనా నాకు జిడ్డుగా అనిపించినా సరే వెంటనే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. సో ఇదేనమాట పెద్ద షెల్ఫ్, అందులో రెండు అరలు ఉంటాయి.
ఇవన్నీ కూడా కిరాణా పెట్టుకునేది అనమాట, పెద్ద పైన ఉన్న షెల్ఫ్ అంతా కూడాను. సో వాటిలో ఉన్న సామాన్లన్నీ కూడా అంటే ఏంటంటే డబ్బాలన్నీ కూడా తీసి మా హెల్పర్తో తోమించేసాను. తోమించేసి ఎండలో పెట్టాను అనమాట. సో అవన్నీ కూడా పైన ఎండలో ఉన్నాయి, మంచిగా ఎండలో పెట్టేసిన తర్వాత ఇప్పుడు చేస్తున్న పని ఏంటంటే కింద ఉన్న షెల్ఫ్స్ అనమాట ఇవన్నీ కూడాను. ఇవి వచ్చేసి ఇందులో నేను అన్నీ కూడా వాడుకునే సామాన్లు అనమాట, వంటకు సంబంధించిన సామాన్లు అట్లాగా అన్నీ కూడా ఉంటాయి అనమాట ఇందులోని. అవన్నిటిని డోర్స్ అనమాట, డోర్స్ క్లీనింగ్ అయితే చేస్తున్నాం మేము. లోపల అంటే నేను ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసుకుంటాను ఉంటాను కాబట్టి లోపల ఉన్న సామాన్లు అంటే ఆ ర్యాక్స్లో ఉన్న సామాన్లు మాత్రం బయటికి తీయకుండా డోర్స్ని లిక్విడ్ వేసి మంచిగా క్లీనింగ్ అయితే మా హెల్పర్ నేనే తీసుకు చేసుకున్నాను అనమాట ఇద్దరు కూడా. నిజంగా మా ఈ అమ్మాయి అయితే చాలా హెల్ప్ చేసిందనే చెప్పాలి. ప్రతి చిన్న కార్నర్ కూడా చాలా శుభ్రంగా చేసి పెట్టిందనమాట, నాకు ఎటువంటి విసుగు లేకుండాను. నా నేను ముఖ్యంగా ఏంటంటే ఎవ్వరికి హెల్ప్ అనేది నేను అడగను, ఉన్నా సరే నా పని నేను చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాను. కానీ ఏంటంటే ఇంకా ఈ అమ్మాయి వల్లనమాట అన్నీ కూడా చక్కగా నేను ఎలా చేసుకుంటానో అలాగే చేసి పెట్టింది. సో అందు గురించేనమాట. నిజానికి అలా చేస్తుందా లేదా అని డౌట్తో కూడా నేను నా పని మానుకుని తన పక్కన ఉండి అన్నీ కూడా చేస్తూ చూస్తూ ఉన్నాను అనమాట. నేను తను ఎలా చేస్తుందో ఏంటో అన్నీ కూడా చెప్పి దగ్గరుండి చెప్పి చేయించుకోవాలని చెప్పేసి అట్లా అనమాట షెల్ఫ్ క్లీనింగ్ అయితే చేయించుకున్నాను కిచెన్లో షెల్ఫ్లో. అట్లాగే హాల్లో ఉండి ఈ పార్టీషన్ అనమాట, ఇవేనమాట తనతో క్లీనింగ్ చేయించుకున్నాను. లిక్విడ్ పెట్టి శుభ్రంగా క్లీనింగ్ చేయించాను అనమాట. సో ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ పైన కౌంటర్ టాప్ పైన పైన ఉన్న షెల్ఫ్ అంతా కూడా ఒకసారి మంచిగా పెయింట్ బ్రష్ ఉంది కదా, పెయింట్ బ్రష్ మెత్తగా ఉంటుంది కాబట్టి అందులో ఉన్న డస్ట్ అంతా మంచిగా తుడిచేసి ఇట్లా పేపర్లో తీసేస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు ఇలా తీసిన తర్వాత పైన కింద కూడా మూల మూలలన్నీ కూడా మంచిగా క్లీన్ చేసిన తర్వాత నేను వాటిలో ఉండే కవర్స్ అనేవి నేను కంపల్సరీ వేస్తూ ఉంటాను అనమాట. కింద పేపర్స్ కాకుండా ఒక షీట్, ప్లాస్టిక్ షీట్ అనేది ఉంది. ఇది నేను నిజంగా దగ్గర దగ్గర ఒక టెన్ ఇయర్స్ నుంచి కవర్ అనేది వాడుతూ ఉన్నాను అనమాట. చక్కగా వాషబుల్ అనమాట. వాష్ చేసేసుకొని మళ్ళీ వీటిలోనే కవర్స్ అనేవి వేసేస్తూ ఉంటాను. మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ ఫ్లవర్తో కనిపిస్తుంది వైట్ కలరు, అదేనమాట ఆ షీట్సే. ఇవి నేను బయట మనకి కర్టెన్స్ ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు కదా, అక్కడ తీసుకున్నాను అనమాట. దాన్ని తీసుకుని కట్ చేయించాను, కట్ చేసుకున్నాను అనమాట. నేను నా షెల్ఫ్లో పట్టే విధంగా కట్ చేసుకుని ఇట్లా అనమాట. ఎప్పటికప్పుడు కూడా వాటిని అట్లా వాష్ చేసి వేసేసుకుంటూ ఉంటాను. మళ్ళీ ఎప్పుడైనా నాకు చిరాకు అనిపిస్తే తీసి పెడుతూ ఉంటాను అనమాట, అట్లా అనమాట. సో దాన్ని కూడా మంచిగా వాష్ చేసి ఆరబెట్టేసిన తర్వాత తీసుకొచ్చి మళ్ళీ ఆ క్లాత్ను కూడా ఇట్లా వేసి, ఇంకా లక్ష్మణ్ రేఖ ఉంటుంది కదా చీమలది, అది కూడా వేసాను అనమాట. ఎందుకంటే మనకి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి కిరాణా దగ్గర డబ్బాల దగ్గర ఉండేది చీమలేనమాట.
అలాగే చిన్న చిన్న బొద్దింకలు ఇవన్నీ కామనే. సో అందు గురించి అనమాట అవి ఏమీ రాకుండా కొన్ని నెలల పాటు మనకి అవి అయితే ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. లక్ష్మణ్ రేఖ అయితే చాలా బాగా పనిచేస్తుంది. సో దాన్ని కూడా అక్కడక్కడ గీసేసాను అనమాట. గీసేసి అప్పుడు ఆ షీట్ వేసాను. షీట్ వేసి ఇప్పుడు పైనుంచి డబ్బాలు ఇవన్నీ తీసుకొచ్చేసుకున్నాను అనమాట. తీసుకొచ్చేసుకున్నాను. ఒక్కసారి పైన ఆరబెట్టడం వల్ల దుమ్ము గాలి పడుతూ ఉంటుంది కదా, దాన్ని ఒకసారి మళ్ళీ క్లాత్ పెట్టి తుడిచేసుకున్నాను. తుడిచేసుకున్నప్పుడు ఏ డబ్బాలో కిరాణా వస్తువు వేసుకుంటున్నానో మళ్ళీ అదే డబ్బాలో. అంటే ఏంటంటే ఒక్కోసారి ఏంటంటే కిరాణా డబ్బాలు ఈ డబ్బాలు ఇదే వెయ్యాలి, ఇంకో డబ్బాలో అది వెయ్యాలని నేను పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఒక్కొక్క డబ్బాలో ఒక్కొక్క ఐటము, కొన్ని కొన్ని ఐటమ్స్ ఏవి ఉండాలి అవి. అంటే టిఫిన్కి సంబంధించినవి అనమాట. మినపప్పు, ఇడ్లీ రవ్వ అలా ఒక డబ్బాలో, అట్లాగే ఉప్మాకి సంబంధించిన అనమాట ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ అట్లాగనమాట. అలా సంబంధించినవన్నీ రవ్వలన్నీ ఒక డబ్బాలో, అట్లాగే పంచదార, టీ పొడి, కాఫీ పొడి ఇలాంటివన్నీ కూడా ఒక డబ్బాలో ఇలా అనమాట. ప్రతిదీ కూడా దేనికైతే సెగ్రిగేట్ చేస్తాను అనమాట డబ్బాలు అనేవి. అవి అలా పెడుతూ ఉంటాను. ఒక్కోసారి డబ్బాలు మారుస్తూ ఉంటాను అనమాట. మార్చి పెడుతూ ఉంటాను. దానివల్ల ఏంటంటే ఒక నాలుగు రోజులు నిజంగా నేనే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను అనమాట డబ్బాలు మార్చడం వల్ల. సో ఇంక ఇక్కడైతే తలతలలాడే డబ్బాలు మిలమిల మెరిసే ఈ డబ్బాలు ఇవన్నీ కూడా ఒకటొకటి సర్దేసుకుంటాను. మొత్తం సాటిస్ఫాక్షన్గా ఉందండి నిజంగానే. ఆ పని అయిన తర్వాత ఆ డబ్బాలు చూసుకుంటే, ఆ షెల్ఫ్ని చూసుకుంటే కనుక నిజంగా సాటిస్ఫాక్షన్ అయితే లెవెల్ అనమాట. అంత నీట్గా ఉంది. చూడటానికి కూడా చాలా బాగుందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. ఆ క్లీనింగ్ కూడా అలా చేసుకుంటే ఫస్ట్ అంతా కూడా మర్చిపోతాను అనమాట. క్లాత్ పెడితే క్లీన్ ఉంటుంది కదా, అది ప్రతిసారి దాన్ని మర్చిపోతాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కార్నర్ షెల్ఫ్ చెప్పాను కదా క్లీనింగ్ చేసుకుంటానని చెప్పేసి మొత్తం అన్నీ అందులో ఉన్నవన్నీ కూడా ఏమన్నా వాష్ చేయాలేమో అని చెప్పేసి కొన్ని వాష్ చేయాల్సినవి తీసేసి మిగతావన్నీ కూడా తుడిచేసి ఒక్కసారి ఆ షెల్ఫ్లన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే అక్కడ నూనె మరకలు ఎక్కువ ఉంటాయి. సో అందు గురించి అనమాట అవన్నీ కూడా మంచిగా ఇలాగా బ్రష్ పెట్టి తుడిచేసి క్లాత్ పెట్టి తుడిచేసి పక్కన పెట్టి ఇప్పుడైతే ఈ కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి లిక్విడ్ వేసేసి అక్కడ ఉన్నవన్నీ కూడా తీసేసాను అనమాట. కౌంటర్ టాప్ మీద పక్కన పెట్టి ఉంచాను. అంటే పువ్వులు ఇవన్నీ పెడతాం కదా, సో అందు గురించి చెప్పేసి పక్కన పెట్టి కౌంటర్ టాప్ మొత్తం నీట్గా చేసుకుని తర్వాత స్టవ్ అనమాట. స్టవ్ అంతా కూడా ఒకసారి నేను స్టవ్ ఎక్కువ ఎక్కువగా కడగనండి. ఎక్కువ ఏంటంటారు మనకి ఉంటుంది కదా, స్టవ్ గ్లాస్ క్లీనర్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసేస్తూ ఉంటాను ఎక్కువగా. అది చాలు, సరిపోతుంది మా వంటకైతేను. ఎక్కువ మరీ అంత గ్రీజ్ అనేది ఉండదన్నమాట. సో ఈసారి అయితే మొత్తం స్టవ్ కడిగేసి, ఇంకో సింక్ కూడా కడిగేసి, ఇంకా కంప్లీట్గా పైనుంచి కింద వరకు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట క్లీనింగ్ అయితేను. నిజంగా అమ్మాయి అబ్బా సూపర్ అనిపించింది నాకు కిచెన్ నాకు చూసుకుంటే చాలా ముద్దు వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ అండ్ లాస్ట్గా వచ్చేసి కార్నర్ షెల్ఫ్ అనమాట. ఓవెన్ పెట్టేశాను. అట్లాగే కౌంటర్ టాప్ మీద ఉన్న ఈ కార్నర్ షెల్ఫ్ అనమాట. దీంట్లో నా అవన్నీ కూడా తీసేసాను కదా, సో ఇప్పుడు ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. నాకు యూజ్ అయ్యేవి, నా టైం సేవ్ అయ్యేవి మాత్రమే నేను పక్కన పెడుతూ ఉంటాను. అనవసరమైన వస్తువులు అస్సలు పెట్టనంటే పెట్టను కౌంటర్ టాప్ మీద. ఓన్లీ నాకు నేనేం వాడతాను, ఆ టైంకి నాకు ఏది అవసరం అనేది మాత్రమే పెడతా ఉంటాను అనమాట. అండ్ సమ్ డెక్కర్ ఐటమ్స్ కూడా ఉంటాయి, అవైతే నాకు పిచ్చి ఇంక ఉండాల్సిందే అక్కడైతేను. సో ఇదనమాట నా పండక్కి ఫైనల్ టచ్ కిచెన్ క్లీనింగ్ అయితేను. అండ్ మీ అందరికీ నా కిచెన్ క్లీనింగ్ వ్లాగ్స్ సంక్రాంతి పండుగ అయితే నచ్చినవా? నచ్చినట్లయితే please like, share and comment చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హాలు డెక్కర్కి సంబంధించిన వ్లాగ్ వచ్చేస్తుంది, చూసేయండి.